ఓం శ్రీ మాత్రే నమః. గణపతికి సహజంగా మనం ఎప్పుడు ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందు గణపతి పూజ అనేది చేస్తాం. గణపతి పూజలో తప్పనిసరిగా గరికెను మాత్రం మనం వాడతాం. అసలు ఆ గరికె మనం ఎందుకు వాడాలి, గణపతికి ఎందుకంత ఇష్టం గరిక అంటే అనేది కూడా చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది నాన్న. అయితే మొట్టమొదటిగా గణపతి మన ఈ వినాయక చవితి నవరాత్రుల్లో మీరు ఎంత గణపతి ప్రతిమలు పెద్ద పెద్ద తెచ్చినా తప్పనిసరిగా పసుపుతోటి మాత్రం గణపతి మనం చేయాల్సిందే. చేసి బొట్టు పెట్టి ముందు ఆ పసుపు గణపతినే పూజించాలి. పూజించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి తర్వాత మళ్ళీ మనం ఆ ప్రతిమ ఏదైతే విగ్రహం తీసుకొస్తామో దానికి మళ్ళీ పూజా ప్రాసెస్ అనేది చేస్తుంటాం. సహజంగా ఏంటంటే ఎప్పుడైనా గణపతికి అంటే హరిద్రా గణపతి, పసుపుతో చేసినటువంటి గణపతిని ముందు మనం అర్చిస్తాం. ఏది ఏమైనా అర్చనలో గరికెను మాత్రం మనం వాడతాం. ఆ గరికకి ఎందుకంత ప్రాధాన్యత, ఎందుకు గరిక తప్పనిసరిగా పెట్టాలంటారు? అలాగే బుధవారం నాడు కూడా తప్పనిసరిగా గరికెను మరి గణపతికి సమర్పించాలంటారు. ఈసారి విశేషం ఏమిటంటే బుధవారం గణపతి అంటే వినాయక చవితి వచ్చింది, గణ బుధవారం రోజు అదొక ప్రాధాన్యత. వాస్తవంగా బుధవారము వినాయక చవితి కలిసి రావడం యథార్థంగా చాలా చాలా మంచిది నాన్న. సరే, ఇక్కడ మనకి టాపిక్ గరికకి ఎందుకంత ప్రాధాన్యత అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది. ముందుగా పసుపుతో గణపతిని చేసి తర్వాత స్వామి వారిని మామూలుగా మన విగ్రహానికి మనం పూజ అనేటువంటి చేస్తాం. అందులో గరిక లేని గణపతి పూజ వ్యర్థము అని చెప్పేసి కూడా మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. అంటే గణపతికి అంత ప్రాధాన్యతను మనం ఇవ్వాలి, తప్పనిసరిగా గరిక ఉండాలి అని. చవితి రోజున వినాయకుడికి అర్చి అర్పించేటువంటి గరికకు మాత్రం చాలా చాలా ప్రత్యేకత అనేటువంటిది ఉంది. దానికి గల ప్రత్యేకత గల కారణం ఏమిటి అనంటే, పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతల్ని బాగా ఇబ్బంది పెట్టాడట. అప్పుడు ఎంత ప్రయత్నించినా గణపతికి వేడి తగ్గకపోవటంతో ఇరవై ఒక్క గరిక పోచలను తన పైన పెట్టాలి అని చెప్పేసి ఋషులు సూచించారు. వేడి విపరీతంగా ఉంది అని అంటే గణపతి తల మీద ఈ ఇరవై ఒక్క గరిక పోచలు అనేటువంటివి మీరు గణపతి తలపైన అలా పెడితేనే ఆ వేడి అనేది తగ్గుతుంది అని చెప్పేసి తెలియచేయటం జరిగింది. అయితే ఆ వెంటనే వినాయకుడికి శరీరంలో ఉన్నటువంటి వేడి మొత్తం కూడా తగ్గిపోయిందట. అందుకే గణపతి పూజలో గరికకి అంత ప్రాధాన్యత ఉంది అని చెప్పేసి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇది ఒక కథనం. మరొక కథనం మన పెద్దవాళ్ళు ప్రాక్టికల్ గా తెలియచేసింది ఏంటంటే, మన పెద్దవాళ్ళు యథార్థంగా ప్రాక్టికల్ గా తెలియజేశారు. అది పెద్దవాళ్ళు తెలియజేసింది గరిక అనేటువంటిది సహజంగా ఖాళీ ప్రదేశాల్లో కావచ్చు, పార్కుల్లో కావచ్చు, ఎక్కడైనా ఉంటూ ఉంటుంది. ఈ వాకింగ్ చేసేవాళ్ళు కానీ, పనిచేసేవాళ్ళు, నడిచేవాళ్ళు అందరూ కూడా గరికని ఇలా తొక్కుతూ ఉంటారు. ఎంత తొక్కినా కానీ మీరు గమనించండి, గరికని ఇట్లా తొక్కినా అవతల అటు వెళ్ళగానే గరిక మళ్ళీ లేచి నిలబడుతుందిట. మనం ఎంత తొక్కినా సరే మళ్ళీ దానంతట అది స్ట్రైట్ గా లేచేస్తుంది. అలాగే గణపతిని మన గరికతో గనక పూజ అనేటువంటిది చేస్తే ఎంత కష్ట నష్టాలు ఎన్ని ఉన్నా, ఎంత కష్టాలున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి, తొలగిపోయి అంటే కష్టాలన్నీ కూడా కనుమరుగైపోయి మళ్ళీ మనం నార్మల్గా లేవగలుగుతాము. ఆ శక్తి భగవంతుడు మనుషులకు ఇచ్చాడు. యథార్థంగా అంతటి శక్తి కూడగట్టుకోవటం అనేది భగవంతుడు ఇచ్చిన వరం అది. అంటే గరిక పోచలాగా నిలబడాలి తట్టుకొని అని అంతరార్థం. కష్టం వచ్చింది అని చెప్పేసి బెంబేలు పడిపోవటము, బాధపడిపోవటము కాదు. కష్టం వెనక మళ్ళీ సుఖం అనేది తప్పనిసరిగా వస్తుంది. కష్టం వచ్చింది అని చెప్పేసి ఎక్కడ భయపడద్దు, బాధపడద్దు. దాని వెనకే సుఖం కూడా ఉంటుంది నాన్న. అంటే గరికలాగా ఒక వ్యక్తి తట్టుకొని నిలబడాలి అని చెప్పేసి, కష్టం వచ్చింది అంటే భయపడద్దు, బాధపడద్దు. ఎంత కష్టం వచ్చినా దాన్ని తట్టుకొని మళ్ళీ లేవగలగాలి, నిలబడగలగాలి. అది గొప్పతనం. దానికి నిదర్శనంగా ఈ గరిక పోచని అని చెప్పేసి మన పెద్దవాళ్ళు తెలియజేసినటువంటి శాస్త్రం ఇది. గరికలా తట్టుకొని నిలబడు అంటారు. గరికను మీరెంత వాకింగ్ చేసి ఇలా తొక్కినా మనవాడు పోగానే మళ్ళీ లేచి నిలబడుతుంది. అందుకని అది కడిగి గణపతికి సమర్పించాము అని అంటే అటువంటి శక్తిని భగవంతుడి అనుగ్రహం వలన మనం పొందగలుగుతాము. ఎంత కష్టం వచ్చినా సరే దాన్ని సునాయాసంగా ఎదుర్కోగల శక్తిని భగవంతుడు మనకిస్తే చాలు. కష్టం లేకుండా ఎవరు ఉండరు నాన్న. ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క కష్టం అనేది ఉంటుంది. అందరికీ ఒకే టైప్ ఆఫ్ కష్టం ఉండదు. కష్టం అనేది వస్తుంది, కానీ దాని వెనకే సుఖం కూడా ఉంటుంది. కష్టాన్ని తట్టుకొని నిలబడాలి. తట్టుకొని నిలబడితే మాత్రం తప్పనిసరిగా దాని వెనకాలే సుఖవంతమైన జీవితము అనేటువంటిది కూడా వస్తుంది అని చెప్పేసి దానికి నిదర్శనంగా అన్నమాట ఈ గరిక పోచ అనేటువంటిది గణపతికి సమర్పించటము అనేటువంటిది ఉంటుంది. అలాగే సమర్పించాలి అని చెప్పేసి కూడా మన పెద్దవాళ్ళు తెలియచేసినటువంటి శాస్త్రం ఇది.